Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి chukka kura pachadi. ఈ పచ్చడి అన్నం చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో చూపిస్తాను, మీరు ఓసారి చూసి చేసుకోండి, చాలా బాగుంటుంది. మరి ఈ పచ్చడి చేయడానికి ముందుగా చిన్న సైజులో ఉండే చుక్కకూర కట్టలు ఒక 5 తీసుకున్నానండి. చిన్న చిన్నగా ఉన్నాయి. అవి ఆకులు సపరేట్ చేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ధనియాలు వేసి దోరగా ఫ్రై చేయాలి. ఇవి మాడిపోకుండా ఫ్రై చేశాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసి ఫ్రై చేయండి. ఈ నువ్వులు కూడా మాడిపోకుండా కాస్త దూర దూరగా ఇలా లైట్గా చిటపటమనే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇవన్నీ ఇలా ఫ్రై చేశాక ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరే ప్యాన్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఒక 8 నుంచి 10 వరకు ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేయాలి. ఇవి కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు దూరగా ఫ్రై చేశాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఈ ఆయిల్లోకి మీడియం సైజులో ఉండే ఒక ఆనియన్ వేసి ఫ్రై చేసుకుందాం. ఈ ఆనియన్ మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై చేశాక ఇందులోకి మీడియం సైజులో ఉండే 2 టమాటాలను కూడా యాడ్ చేయండి. ఈ టమాటాలను కూడా లైట్గా మెత్తబడే వరకు మగ్గించాలి. ఈ టమాటా ఉల్లిపాయ బాగా మగ్గాక ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న చుక్కకూరని యాడ్ చేసుకుందాం. ఈ చుక్కకూర యాడ్ చేసిన వెంటనే కలపకుండా మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు మగ్గించండి. చూడండి, 5-6 నిమిషాల తర్వాత ఆకు చక్కగా మగ్గి ఇలా దగ్గర పడుతుంది. సో ఇప్పుడు కలపడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇలా అంతా ఒకసారి బాగా కలిపాక ఇప్పుడు ఆకు ఇలా దగ్గర పడి గ్రేవీ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు బాగా ఉడికించండి. ఇలా ఉడికిందంటే ఆకు చక్కగా ఉడికినట్లు. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రోలు కానీ లేదా మిక్సర్ జార్ కానీ తీసుకొని మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న నువ్వులు ధనియాలు ఉన్నాయి కదా, అవి రోట్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. మీరు కావాలంటే మిక్సర్ జార్లోకైనా తీసుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేశాక ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలను తీసుకుందాం. మనం ఫ్రై చేసిన ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవి తీసుకున్నాక అందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి మెత్తగా దంచండి. అయితే నేను ఇక్కడ ఎండుమిర్చితో చేస్తున్నాను కదా, ఈ ఎండుమిర్చి ప్లేస్లో మీరు పచ్చిమిర్చినైనా వాడుకోవచ్చు. సో అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతోనే ఉన్నవి యాడ్ చేయండి. ఈ వెల్లుల్లి కూడా మెత్తగా దంచాక ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న చుక్కకూర మిక్స్ని యాడ్ చేసుకుందాం. ఇలా చుక్కకూర మొత్తం యాడ్ చేశాక అంతా కలిసే విధంగా బాగా గ్రైండ్ చేయండి. అయితే నేను ఇక్కడ ఎండుమిరపకాయలతోనే చేశాను కదా, మీరు కావాలంటే కొన్ని ఎండుమిర్చి కొన్ని పచ్చిమిర్చి అయినా వాడుకోవచ్చు, లేదా మొత్తం పచ్చిమిర్చితోనైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడ మొత్తం ఎండుమిర్చితోనే చేస్తున్నాను. సో ఇలా మెత్తగా నూరాక ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టడానికి స్టవ్ ఆన్ చేసి చిన్న పోపు గిన్నెలోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు యాడ్ చేయండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు, అర టీ స్పూన్ పసుపు వేసి బాగా పోపును ఫ్రై చేశాక ఆ పోపును తీసుకొని పచ్చడిలోకి వేసి అంతా ఒకసారి బాగా కలిసే విధంగా కలపండి. అంతే, ఎంతో టేస్టీ అయిన chukka kura pachadi రెడీ అయిపోతుంది. ఇది అన్నం చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఓసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చింది, ఎలా కుదిరింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్లో షేర్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.